Welcome to MTV news, మీ గళమే మా ఆయుధం.
తమ పంట పొలాల్లో మట్టిని తోడుతూ ఇసుక వ్యాపారులు మట్టిని ఫిల్టర్ చేసి కృత్రిమంగా ఇసుకను తయారు చేస్తూ టిప్పర్లు, ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలిస్తున్నారని రాజాపూర్ మండల కేంద్రానికి చెందిన పలువురు రైతులు శనివారం మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుకను తోడుతున్న ప్రదేశాన్ని మీడియాకు చూపిస్తూ ఇసుక వ్యాపారులపై వారు మండిపడ్డారు. రెవెన్యూ, పోలీసు యంత్రాంగానికి విన్నవించినా ఇసుక వ్యాపారం ఆగడం లేదని, తాము ప్రశ్నిస్తే తమపై దాడులకు ప్రయత్నిస్తున్నారని వారు ఆరోపించారు. మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులు స్పందించి రాజాపూర్ మండల కేంద్రం నుండి తరలుతున్న అక్రమ ఇసుకకు అడ్డుకట్ట వేయాలని మండల కేంద్రానికి చెందిన పలువురు రైతులు అధికారులను వేడుకుంటున్నారు.
ఇసుక కాకుండా మట్టిని ఇప్పుడు రవాణా ఫిల్టర్ ఇసుక చేసి, ఫిల్టర్ ద్వారా ఇసుక లాగా చేసి దాన్ని అమ్ముతున్నారు. దానివల్ల మా పొలాలు, మా పక్క పొలాలు వానలు ఎక్కువ అవడం వల్ల అది కోసుకపోయి మొత్తం మా పొలాలన్నీ డ్యామేజ్ అవుతున్నాయి. సో దీని విషయం ఇట్లాంటి విషయం పైన మేము ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ చేసినాం, కలెక్టర్ ఆఫీస్ దానికి పోయినాము, ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. దయచేసి అందరూ ఈ విషయాన్ని గమనించి అక్రమ మట్టి రవాణాను ఆపగలని కోరుతున్నాం. ఈ అక్రమ మట్టి ఇక్కడే కాదు ప్రాబ్లం ఏంటంటే, ఈ నాణ్యత లేని ఇసుక వల్ల ఈ ఇసుక హైదరాబాద్లో ఇండ్లు కట్టుకున్నా కూడా ఇండ్లు కూడా కూలిపోయి ప్రాణాలకే ప్రమాదం అవుతుంది. సో ఇది 100% ఇది తప్పు. దయచేసి మా కోసం రైతులను సేవ్ చేయాలనే ఒక మా ప్రార్థన. దయచేసి మీరు ఈ విషయంపై మీడియా మిత్రులందరూ కలిసి ఎంఆర్ఓ గారిని కానీ ఎస్ఐ గారిని కూడా ప్రశ్నించి దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలని చేస్తున్నాం. రాజాపూర్లో నిజంగా మా మంచి ఇసుక ఉండి అది తీసుకుపోయి గ్రామ అవసరాలకు వాడుకుంటే ట్రాక్టర్ ద్వారా మాకేం అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడైతే మీరు టిప్పర్లు పెట్టి టిప్పర్ల ద్వారా మీరు హైదరాబాద్కు తరలిస్తామంటే మాత్రం అది హైదరాబాద్ ప్రజలకు మంచిది కాదు, మా రైతులకు కూడా మంచిది కాదు. ఈ అనర్థాన్ని ఆపాలని మీడియా మిత్రులను, రాజకీయ నాయకులను అందరినీ ప్రార్థిస్తున్నా. ఫస్ట్ టైం రాజకీయ నాయకులందరూ కూడా ఏ పార్టీ అని కాదు, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, టీఆర్ఎస్ అయినా వీళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తుర్రు. అధికారులు, మీడియా మిత్రులు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలని నేను ప్రార్థిస్తున్నా. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్న దేని కొరకంటే, ఇది దుందుబి నది అంటారు. ఈ దుందుబి నది పరివాహక ప్రాంతంలో అందరికీ పొలాలు ఉన్నాయి. ఒకప్పుడు నాకు ఒక 54 సంవత్సరాలు ఉంది. నేను చిన్నగా ఉన్నప్పుడు.
వేబిల్తో ఇసుక నింపుకునేవాళ్ళు. అంటే మంచిగా ఇసుక ఉంటుండే, అది హైదరాబాద్లో అమ్ముకునే వాళ్ళు, వేబిల్తో నింపుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ వేబిల్ పోయి కూడా ఒక 20 సంవత్సరాలు దాటిపోయింది, ఇంచుమించు 30 సంవత్సరాలు దాటిపోయింది వేబిల్ బంద్ అయ్యి కూడా. వేబిల్ బంద్ అయినప్పటి నుంచి అక్రమంగా అంటే ట్రాక్టర్లు కానీ జేసీబీలు కానీ ఈ మధ్యలో హిటాచీలు కూడా వచ్చినాయి. ఇవన్నీ కలిసి ఒక దగ్గర డంపింగ్ చేసి మంచి మంచి ఇసుకను ఉంటేనేమో డైరెక్ట్ ఇసుక డంపింగ్ చేస్తారు. ఇసుక బాగా లేకుంటే మట్టిని తీసి మట్టిని దాన్ని ట్రాక్టర్లో ఫిల్టర్ చేసి ఆ ఫిల్టర్ ఇసుకని ఒక దగ్గర డంపింగ్ చేసి రాత్రిపూట ఇంచుమించు ఈ ప్రాంతంలో అంటే నా పొలం పక్క ప్రాంతంలోనే ఒక 10 నుంచి 20 టిప్పర్లు, అవి కూడా 16 టైర్, 14 టైర్, 12 టైర్ టిప్పర్లలో ఎంత తక్కువ ఒక 40 నుంచి 60-70 టన్నుల వరకు ప్రతిరోజు హైదరాబాద్ తరలిస్తున్నారు. ఇట్టి విషయంలో మేము పైన అధికారులకు, పోలీస్ అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ వీళ్ళిద్దరి నుంచి కూడా కాదనే పక్షంలో కలెక్టర్ గారి దగ్గరికి మరియు ఎస్పీ గారి దగ్గరికి కూడా రైతులమందరం కలిసి వెళ్ళాము. వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మా పరిధిలో ఉన్నది ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే, నాకు ప్రాణహాని ఉంది, మేము వాగులోకి వెళ్తే అది ఒక ఇసుక మాఫియా లాగా పెద్ద మాఫియా తయారయ్యి వాళ్ళు పోయిన వాళ్ళని కొట్టడము చంపడం చేయడానికి రెడీగా ఉన్నారు, కాబట్టి మాకు కూడా ప్రొటెక్షన్ కావాలని అప్పుడు ప్రొటెక్షన్ కోసము పోలీస్ వాళ్ళకు ఫిర్యాదు చేసి పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినాక ఎంఆర్ఓ గారు కానీ ఆర్ఐ మేడం కానీ వాళ్ళు వస్తున్నారు. అలా వచ్చిన రోజు ఒక రోజు 2 రోజులు బంద్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూయేషన్ మళ్ళీ 3 రోజులకు 4 రోజులకు వారం రోజులకు మళ్ళీ అలాగే కంటిన్యూయేషన్ నడుస్తుంది. దీనివల్ల ఏం నష్టమవుతుందంటే రోజు రోజుకు వాగు అనేది బాగా లోతయ్యి, మేము చిన్న ఉన్నప్పుడు యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకు కాలి నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ ఆడుకునే వాళ్ళం. ఇందులోనే చెలిమెలాకు చిన్న చెలిమె కొట్టుకొని వచ్చిన లేబర్ అంటే వరిచేను పోయిన కానీ దేనికన్నా వచ్చిన లేబర్ కూడా ఆ చెలిమెల నీళ్ళు పట్టుకొని అందరం మేము కానీ జీతాలు కానీ లేబర్ కానీ అందరం అవే నీళ్ళు తాగేవాళ్ళం. అటువంటి చెలిమెలు లేవు, అటువంటి వాగు లేదు, అటువంటి ఇసుక కూడా లేదు. అక్రమంగా మట్టిని తవ్వి ఇసుక తయారు చేసుకొని దీన్ని ఒక మాఫియా తయారయ్యి ఆ మాఫియా వాళ్ళు దీన్ని హైదరాబాదు తరలిస్తారు. వాళ్ళు 10 రూపాయలకు 10 వేలకు 1,00,000 రూపాయలకు డబ్బుల కోసము వ్యవసాయదారులని, వ్యవసాయం చేసుకునే రైతులను ఇబ్బంది పెట్టి పొలాలన్నీ కోత కోసుకొని ఏదైతే చిన్న ఓడికెళ్ళు అన్నీ వచ్చి చెరువు కానీ కుంట కానీ అలిగెళ్ళాక అవే నీళ్లు వాగులకు వస్తాయి. ఇది ఎక్కడైనా ప్రకృతి సహజము అలాగే వస్తుంటాయి. అలాగే మనకు కూడా ఈ వాగులకు వచ్చే కాలువలు కానీ చిన్న చిన్న ఓడికలు కానీ ఒకప్పుడు మనుషులు మోకాళ్ళ లోతు కూడా లేకుంటుండే ఆ ఓడికలు. ఆ ఓడికలకన్నీ పశువులు కానీ మనుషులు కానీ అందరం దాటేవాళ్ళం. ఇంచుమించు ఒక ట్రాక్టర్ కానీ ఒక సైకిల్ మోటార్ కానీ అప్పుడు సైకిల్ నుండి సైకిల్ కూడా దాటేది అందులోకి వెళ్ళి. ఇప్పుడు సైకిల్ కాదు, మనిషి కాదు, ఒక హిటాచి కూడా దాటలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఒక 40-50 ఫీట్ల వరకు లోతుకు వెళ్ళిపోయింది వాగు.
ఒక్కొక్క చోట్ల అక్కడ ఇసుక మంచిగా వెళ్ళి మట్టి మంచిగా వెళ్ళి అది ఇసుక మంచిగా తయారవుతుంది అన్న చోట అది ఎంత లోతుందని 200 ఇటాచీలు పెట్టి రాత్రిపూట పగలు ఎప్పుడంటే వాళ్ళకు అసలు భయము అదుపు అనేది ఏది లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తవ్వి దాన్ని మట్టిని ఫిల్టర్ చేసి హైదరాబాద్ తరలిస్తారు. ఇటు విషయంలో నేను చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను. పోరాడినప్పుడు ఏం చేస్తున్నారంటే ఏదో ఇట్లా మనం కంప్లైంట్ ఇచ్చిన రోజు ఆ రోజు వస్తున్నారు ఎంఆర్ఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ అందరు మనకు కంప్లైంట్ చేసినప్పుడు అయితే కంపల్సరీ వస్తారు. వచ్చిన ఒక వారం రోజులకు 4 రోజులకు మరుసటి రోజు కూడా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇటు విషయంలో నేను ఒక్కరిని కాకుండా పక్కన రైతులు అందరం కలిసి పోరాడుతున్నాము. స్పెషల్లీ నన్ను ఎందుకు బదలాం చేస్తున్నారంటే నేను కూడా ఒకప్పుడు ఇసుక లారీలు ఉండే, ట్రాక్టర్లు ఉండే, నాకు కూడా ఇసుక బిజినెస్ గురించి ఇసుక దందా గురించి బాగా తెలుసు. అని నేను ఒక అది చెడ్డది, దానివల్ల మనం రైతులంతా నష్టపోతున్నారని నా లారీలు అన్ని జేసీబీలు కానీ ఏవి లేకుండా అన్నీ అమ్మేసుకొని హాయిగా వ్యవసాయం చేసుకుంటున్నాము. అంటే వీళ్ళు ప్రతిసారి ఏమంటున్నారంటే ఇక్కడ ఒక మాఫియా తయారయ్యి ఆ మాఫియా ఏం చేస్తుందంటే నేను ఎప్పుడైతే కంప్లైంట్ చేస్తానో ఆ రోజు నా ఇంటిపైకి దాడికి వచ్చి నా ఇంటి ముట్టడిచ్చి ఏదో అనరాని మాటలు మాట్లాడి అలా బెదిరిస్తున్నారు. ఒకసారి నా పొలంలో నేను పర్మిషన్ ఇవ్వకుండా నా పొలంలో మట్టి కూడా ఇవ్వకుంటే నా దగ్గర మట్టి తీసి ఫిల్టర్ చేసుకుంటే నేను వచ్చి అడిగితే నా పైన అందరు కలిసి దాడి చేసారు. ఆ రోజు నా విలువ తగ్గుతుందని నేను ఏ రోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలే, ఒక ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్లకుండా కంప్లైంట్ ఇవ్వకుండా గప్చుప్గా నా అంతకు నేనే సైలెంట్గా ఉన్నా. అదేదో బాగుంది ఇది సైలెంట్ అయిపోయినా మాకు భయపడి సైలెంట్ అయినా పోయి ఇంకా రెచ్చిపోయి ప్రతి ఇంటికి ఒక ట్రాక్టర్, ప్రతి ఇంటికి ఒక జేసీబీ, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఒక 200 హిటాచి తెచ్చుకొని 200 హిటాచి ఎప్పుడు వాగులే ఉంటుంది. అంటే వాళ్ళకి భయం లేదు, ఎవరైనా ఎంఆర్ఓ గారు వస్తారా, లేకుంటే కలెక్టర్ గారు వస్తారా, లేదు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ ఎస్పీ వరకు ఎవరైనా వస్తారా, వచ్చి మళ్ళీ మన బండ్లను సీజ్ చేస్తారనే భయం కూడా లేకుండా ఎక్కడ ఉన్న ట్రాక్టర్లు, ఎక్కడ ఉన్న లారీలు, ఎక్కడున్న జేసీబీలు, ఎక్కడున్న టిప్పర్లు ఎక్కడైతే ఫిల్టర్ చేస్తారో అక్కడే హాయిగా దర్జాగా నిలబెట్టుకొని వాళ్ళు బండ్లు ఇన్నే ఉంటే వాళ్ళు ఇళ్ళల్లా లేదంటే ఫంక్షన్లు ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నారు. అంటే ఇది చట్టరీత్యా నేరం అని తెలుసు, తెలిసినా కూడా వాళ్ళకు మరి పోలీసు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తురా, రెవెన్యూ వాళ్ళు సపోర్ట్ చేస్తురా, ఆ విషయం నాకు తెలియదు. కాకపోతే సపోర్ట్ చేస్తురా అనే విషయం మాత్రం కొంచెం అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళకింత ధైర్యం ఉందంటే అవతల ఉన్న అఫీషియల్ ఆఫీసర్స్ కొంచెం సపోర్ట్ ఉంటారు. లేదు అంటే నెల నెలకు ఎన్ని రోజులకు ఒక రోజు మామూలు కూడా ఇస్తారు పోలీసు వాళ్ళకి అనేది మాత్రం నాకు 100కి 100% నిజం అనిపిస్తుంది. లేకుంటే అలా అది నేను అన్నది నిజం కాకుంటే ఇక్కడ ఒక లారీ కానీ ట్రాక్టర్ కానీ జేసీబీ కానీ వాగులు అస్సలు కనిపించవు.
నేను ఎప్పుడు పొలం కాడ, నేను ఇంత వరి నాటుకున్న పొలం కాడికి వస్తే నా కంటి చూపు మేరల్నే ఇంచుమించు ఒక 100 వెహికల్స్ తిరుగుతుంటాయి. ఆ 100 వెహికల్స్లో ఏంటి, ఒక ఫిల్టర్ ఉంటుంది, చిన్న ట్రాక్టర్ కడిగేది. తర్వాత దాంట్లో మట్టి వేయడానికి ఒక జేసీబీ ఉంటుంది. తర్వాత 4-5 ట్రాక్టర్లు మట్టి ఎక్కడైతే మట్టి నింపుకొని ఫిల్టర్ ఎక్కడైతే కడుగుతారో ఆడ వరకు ట్రాన్స్పోర్ట్ చేయడానికి 4-5 ట్రాక్టర్లు ఉంటాయి. వీటికి అన్నింటికన్నీ మించింది మరీ మాకు అసలు మాకు సంఖ్యలే లేవు, మాకు భయం ఏ లేదు అన్నట్లు 200 ఇటాచీలు తెచ్చి 200 ఇటాచీలతోటి ట్రాక్టర్లలో జేసీబీలలో టిప్పర్లలో లోడ్ చేస్తారు. అది పట్ట పగులు చేస్తారు, రాత్రిపూట చేస్తారు, ఎప్పుడంటే అప్పుడు చేస్తారు. కాబట్టి ఇటు దాని మీద నాకు కూడా మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. వీడియో కాదు, ఒకటి వాళ్ళు ఫోన్ చేసి ఏమేమి మాట్లాడేది మీకు ఒకసారి వినిపిస్తాను, అది కూడా వినండి. నాకు ప్రాణ నష్టం ఉంది, నిన్ను చంపేస్తాం, నన్ను చంపేస్తామని వాళ్ళు బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తున్నారంటే వాళ్ళకు వచ్చే 10 రూపాయలు రాకుండా బంద్ అయినాయి. ఎందుకు బంద్ అయినాయి అంటే ఇది అక్రమ ఇసుక రవాణా, అక్రమ మట్టి రవాణా కాబట్టి బంద్ చేద్దామని అందరం కలిసి రైతులం పోరాడుతున్నాము. వాళ్ళకు ఏమైందంటే డబ్బులకి ఇబ్బంది అయ్యి ఎలా చేసుకోవాలి, వీళ్ళని బెదిరిస్తే కొంచెం వాగులో రాకుండా ఉండి మమ్మల్ని కూడా డిస్టర్బెన్స్ చేయరు, ఎంఆర్ఓకు కంప్లైంట్ చేయరు, అలాగే ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయరు, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయరు, ఎస్పీ గారికి కంప్లైంట్ చేయరు అన్నట్లు బెదిరిస్తూ ఉన్నారు. ఆ బెదిరించిన ఫోన్ కాల్ కూడా మీకు ఉంది, ఒకసారి వినిపిస్తాను. దీంట్లో తప్పుంటే నన్ను క్షమించండి, లేదు అందరు ఇది ఒక మంచి పనికే చేస్తున్నామంటే అందరూ నాకు సపోర్ట్ చేయండి. నేను కూడా ఏదో ఇప్పుడు అంటే వ్యవసాయం చేస్తున్నా నాకేమి తెలుసు తెలియక అనుకుంటున్నారా, తప్పు. నేను కూడా ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ ఉండి నేను కూడా నాకు 54, 50 సంవత్సరాల వయసులో ఎన్నో చూసుకుంటూ వచ్చాను. వాళ్ళు బెదిరించినా మాత్రం నేనేం బెదరను. తాటాకు సప్పుడకు ఈతాకులు ఎప్పుడు రాలేదు, అందరికీ జగమెరిగిన సత్యం అది. కాబట్టి దయచేసి ఈ రోజు నుంచన్నా మన దుందుభి నది ఎక్కడ పుట్టింది, ఎక్కడ ఎండ్ అవుతుంది, కృష్ణానదిలో ఎండ్ అవుతుంది, అక్కడ వికారాబాద్లో ఎక్కడ పుట్టిందంట నేను విన్న ప్రకారము టీవీలలో పేపర్లలో రాస్తారు కదా. కాబట్టి ఆ దుందుభి నదిని మనం చిన్న ఉన్నప్పుడు ఎలా ఉన్నా అలా చూసుకుందాం. ఇప్పటికైనా ఈ రోజు నుంచి కూడా దుందుభి నదిలో ఒక్క తట్ట ఇసుక తీయకుంటే మళ్ళీ పాత రోజుల్లాగా కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది అంటే వాగు వచ్చినప్పుడల్లా, వరద వచ్చినప్పుడల్లా, నీళ్ళు వచ్చినప్పుడు పొలం అనేది అది సహజ గుణం నీటికి, అది గుంతలు మిట్టలు అన్నీ లేవలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. అది దేవుడిచ్చిన వరం, అది మనది కాదు. మిషన్ భగీరథ అని ఉంటుంది, భగీరథుడు ఎంతో కష్టపడితే గంగా నది మనకు వచ్చిందంట. ఇది కూడా ఇది గంగా నది, అది పెద్ద గంగా నది కావచ్చు, ఇది చిన్న గంగా నది. దీన్ని మనం అందరం కాపాడుకుందాం. ఇంతటితో సెలవు తీసుకున్నాను. అందరికీ ధన్యవాదాలు.